హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, మనకు నిన్న అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అయితే జరిగింది కదా. ఆ రోజు నేను ఏ విధంగా నా పూజా మందిరంలో పూజ చేసుకున్నాను అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా బాగుంటుంది వీడియో. చాలా బాగా చేసుకున్నాను. అసలు పూజ కూడా చేసుకుంటానో చేసుకోనో అనుకున్నానండి, కానీ ఆ దేవుడు అనుగ్రహం నా మీద ఉండబట్టి పూజ అయితే చేసుకున్నాను. అలాగే నిన్న మా ఊర్లో అయితే శ్రీరాముల కళ్యాణం కూడా జరిగింది. ఆ వీడియో కూడా షేర్ చేశాను, అది కూడా ఒకసారి చెక్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆ వీడియోలో కంకణం గురించి మొత్తం కూడా పూజారి చాలా బాగా చెప్పాడండి. అది కూడా అందులోనే షేర్ చేశాను. కంకణం గురించి ఎంత బాగా చెప్పాడంటే అంత బాగా చెప్పాడు ఆయన. దాని గురించి వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశానండి నిన్నటి వీడియోలో. అన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మరలా ఇక్కడ ఎండ్ కార్డ్లో అయితే ఎండ్ కార్డ్లో కూడా యాడ్ చేస్తానండి వీడియోస్ మొత్తం కూడా. వీడియో అయితే చూస్తున్నారు కదా. ఇక్కడ నేను ఏదన్నా ఎక్కువ పని ఉంది అనుకుంటే తొందరగా అవ్వాలి అంటే ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకుంటా, సింపుల్గా ముగ్గు అయితే పెట్టేసుకుంటాను, ఎక్కువ హడావిడి లేకుండా. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత పసుపు కుంకుమ అయితే పెట్టాను ఇందులో. ఎప్పుడైనా సరే అండి పసుపు కుంకుమ ముగ్గులో ఖచ్చితంగా వేయాలి. ఎక్కువ ఎక్కువ అయితే వేయొద్దు, చాలా తక్కువ మోతాదులోనే వేసుకోవాలండి. ఇంక ఇక్కడ పటాలను అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. దేవుడి మందిరంలో ముగ్గు కూడా పెట్టుకున్నానండి. చూసారు కదా, ఇదంతా ఆరిపోతే వైట్గా భలే కనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఏంటంటే తమలపాకులు ఐదు తీసుకున్నానండి. ఐదు తీసుకొని గంధముతో అయితే గంధము రోజ్ వాటర్తో కలుపుకొని జై శ్రీరామ్ అని చెప్పేసి తమలపాకుల మీద అయితే రాశాను. రాసి గంధపు బొట్లు అయితే పెడుతున్నానండి. ఐదు తమలపాకులు తీసుకున్నాను, అలాగే ఐదు దీపాలు కూడా తీసుకున్నానండి. కొత్తవి తీసుకోవాలి, చాలా బాగుంటుంది. కొత్తవి అయితే చాలా బాగుంటాయి కూడా. ఇంకా మన ఛానల్లో అయితే పూజా వీడియోస్ చాలా ఉన్నాయండి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఒకసారి చెక్ చేసి చూడండి. అన్నీ కూడా ప్లేలిస్ట్లో యాడ్ చేసి పెడతానండి. ఇక్కడ గంధపు బొట్లు పెట్టిన తర్వాత ఇక్కడ పటాలకి పువ్వులు కూడా అలంకరిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పువ్వులన్నీ ఈ విధంగా పెట్టుకున్నాను. మొత్తం కూడా పువ్వులు అన్నీ అలంకరించేశాను. ఇక్కడ ఐదు తమలపాకులు ఉన్నాయి. ఇంకా దీపాలు అన్నీ కూడా గంధపు బొట్లు పెట్టేశానండి దీపాలకు కూడా.
ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చెప్పటం మర్చిపోయాను, ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేనే వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ ఐదు తమలపాకుల దగ్గర ఐదు దీపాలను అయితే పెట్టుకున్నానండి. దీపాలకి గంధపు బొట్లు కూడా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ముందుగా దీపారాధన ఎప్పుడు చేయాలనుకున్నా ఎప్పుడు చేసినా కూడా అందులో నూనె వేసి తర్వాత ఒత్తి వేయాలండి. చూసారు కదా, నూనె వేసి ఐదు దీపాలలో ఐదు దీపాలలో ఒత్తులు అయితే పెడుతున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి. అలాగే మనకి అయోధ్యకి అయోధ్య అని పేరు ఎలా వచ్చింది, ఎన్ని సంవత్సరాల తర్వాత ఇది మనకు మన వరకు వచ్చింది మన హిందువులకి అని చెప్పేసి ఆ వీడియో కూడా చేశానండి. ఆ వీడియో కూడా ఎండ్ కార్డ్లో ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ మట్టి దీపాలు ఐదు దీపాలే కాకుండా నేను ఎక్స్ట్రాగా మరలా నాలుగు దీపాలు కూడా పెట్టుకున్నాను. రెండు ఇత్తల దీపాలు, కుబేర దీపాలు, అలాగే రెండు వచ్చేసి నేను నార్మల్గా పూజ చేసుకుంటూ ఉంటాను కదా వెండి కుందులు, అవి కూడా పెట్టుకున్నాను. మొత్తం కలిపి తొమ్మిది అయితే పెట్టుకున్నానండి దీపాలు. తొమ్మిది దీపాలలో నూనె వేసి ఒత్తులు అయితే పెట్టుకున్నాను. ఒత్తి బాగా నలిపినట్టయితే మొదట్లో దీపారాధన తొందరగా వెలుగుతుందండి దీపం కూడా. దీపాల దగ్గర పువ్వులు కూడా పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తము చిన్న పూజా గది అయినా చాలా బాగా అనిపించిందండి. ఎప్పుడు దీపారాధన చేసినా కూడా అగరబత్తులతో దీపారాధన చేయాలి, లేదు అంటే ఏకహారతి దీపారాధన చేయాలి. ఇక్కడ దీపం వెలగట్లేదండి, నేను కింద పువ్వు పెట్టాను కదా, అది కాలుతుందేమో అని చెప్పేసి భయం వేసింది. అందుకని చెప్పేసి పక్కకు జరిపేసి మరల దీపారాధన అయితే చేశాను. దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడైనా సరే దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణి నమః అనుకోవాలి. దీపం మంత్రం అండి అదైతే. చూసారు కదా, మొత్తం అయితే నా దీపారాధన అయితే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత అగరబత్తులు అయితే దేవుడికైతే చూపిస్తున్నానండి. దీపా దీపాలు ఎక్కువ పెట్టాను కాబట్టి పూజా గది మొత్తము చాలా కలగా అనిపించింది. ప్రసాదంగా వచ్చేసి ఇక్కడ వడపప్పు పానకం అయితే పెట్టానండి. పానకంలో కూడా యాలకులు అయితే వేశాను, చాలా బాగుంటుంది రుచి అయితే. యాలకులు వేస్తే చాలా మంచిది కూడా అండి. ప్రసాదం పెట్టేసి ఇక్కడ ధూపం కూడా ఇస్తున్నాను.
ఈ ప్రసాదమే కాకుండా మళ్ళా వచ్చి నేను టెంకాయ కూడా కొట్టానండి. టెంకాయ కొట్టి అవి కూడా దేవుడికి నైవేద్యంగా అయితే పెట్టాను. నేను ఏ విధంగా చేసుకున్నాను, మీకు నచ్చిందా లేదా అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నచ్చినట్టయితే పూజ మొత్తము ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. చాలా బాగా అనిపించింది. మరలా వచ్చేసి గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళిన తర్వాత ఇంకా కళ్యాణం అని చెప్పాను కదా, కళ్యాణం దగ్గరికి వెళ్ళాను. చాలా బాగా అనిపించింది. బాబు ఏడుపు అయితే వినిపిస్తుంది కదా, ఎదురింట్లో బాబు అయితే ఏడుస్తున్నాడండి. ఇక్కడ కళ్యాణంకి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు కూడా ఇచ్చారు మా బాబాయ్ అయితే. ఇంకా అవి కూడా పూజలో పెట్టుకొని ఈవినింగ్ అయితే పూజ చేసుకున్నానండి. చూసారు కదా, మొత్తం పూజా విధానం అయితే ఈ విధంగా చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఈ పూజ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తర్వాత టెంకాయ కొట్టిన తర్వాత ఇక్కడ హారతి కూడా ఇచ్చానండి లాస్ట్లో. మనము ఏదైనా ప్రత్యేకంగా పండుగ వచ్చినా ఏదొచ్చినా ప్రతిసారి పటాలని తెచ్చేసుకొని ఇంటి నిండా అయితే పెట్టుకోలేం కదా. పూజా మందిరం నాకైతే తక్కువగా ఉంది. శ్రీరాముడు మా ఇంట్లో పటం రూపంలో లేకపోయినా కూడా చూశారు కదా, తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాశాను. ఆ స్వామి మా ఇంట్లోకి వచ్చినట్టే అండి. ప్రతి ఒక్కదానికి కూడా ప్రత్యేకంగా ఏదైనా పూజలు ఉన్నప్పుడు ప్రతిసారి తెచ్చి పెట్టుకోలేము. పూజా మందిరం కూడా చాలా చిన్నదిగా ఉంది. అందుకని చెప్పేసి ఇంకా ఈ విధంగా అయితే చేసుకున్నాను. చాలా సింపుల్గానే చేసుకున్నాను కదా, కానీ చాలా బాగా అనిపించిందండి. మీకు ఏ విధంగా అనిపించింది నన్ను నా కమెంట్ సెక్షన్లో కమెంట్ మాత్రం చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. మీ కమెంట్ని నా కమెంట్ సెక్షన్లో అయితే తెలపండి, నాకు కూడా చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. చెప్పాను కదా, వీడియోస్ ప్లేలిస్ట్లో అయితే యాడ్ చేసి పెడతాను, ఖచ్చితంగా చూడండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ రివ్యూస్ అయితే వీడియోస్ అయితే పెట్టాను అందులో, నేను అన్నీ చూస్తారని అనుకుంటున్నాను. వీడియోస్ నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేయండి. Thanks for watching friends. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ.